నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కల్తీ నెయ్యికి సంబంధించి టీటీడీ మాజీ వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పనకు ఏపీ హైకోర్టులో ఊరట దక్కలేదు. అయితే ఇక ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, కల్తీ నెయ్యికి సంబంధించి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పనకైతే ఇప్పుడు హైకోర్టులో అయితే ఎదురు దెబ్బ తగిలింది. అయితే ముఖ్యంగా ఇక ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు మేడం?
ఏం జరగబోతుంది? ఇప్పుడు అంత సీనియర్ లాయర్లను పెట్టుకుని వాదించినా కూడా సిబిఐ కోర్టు కూడా వాదించింది. సో ఇద్దరి వాదనలు విన్నాక సిబిఐ కోర్టు చెప్పేది సబబుగా అనిపించి ఆయనకి బెయిల్ ఇవ్వలేదు. అంటే చిన్నప్పని ఇవాళ చాలా కీలకం. ఇప్పుడు మీకు తెలుసు 4,98,00,000 ఆయన అకౌంట్లోకి వచ్చింది. ఎలా వచ్చింది? ఆ 4,98,00,000లో ఆయన పాపం చాలా నిజాయితీగా 5 లక్షలే తన అకౌంట్లో పెట్టుకుని 4,93,00,000 ఎవరి అకౌంట్లోకి పంపించాడు? అంటే ఒక అకౌంట్కే పంపించాడా, వివిధ అకౌంట్లకి పంపించాడా? సుబ్బారెడ్డి కానా పంపించాడా? ఎందుకంటే సుబ్బారెడ్డి నా అకౌంట్ ఇవ్వనని చెప్పాడు నెంబరు, అది నా వ్యక్తిగతం అని. కానీ అలా కుదరదు కదా, తప్పు చేశాక అందరూ మనమైనా ఇచ్చి తీరాలి. కాబట్టి ఇవాళ చిన్నప్పన్ను దగ్గర నుంచి ఎవరికి వెళ్ళాయి అనే విషయం తెలిస్తే మొత్తం కేసులో సగం సాల్వేషన్ వచ్చేస్తుంది. అందుకని ఇవాళ చిన్నప్పంది కోర్టు కొట్టేయడం అనేది చాలా సబబుగా అనిపించింది. మీకు ఇక్కడ ఒక విషయం మీరు గమనిస్తే కనుకైతే కేసులన్నీ కూడా చాలా సజావుగా, అంటే ఎక్కడా కూడా ఎటువంటి సైడ్స్ తీసుకోకుండా, ఏకపక్షం కాకుండా చాలా నిజాయితీగా వ్యవహరిస్తున్నాయి. ఒక అట్లీస్ట్ ఒక 90% అనేది మనకి తెలుస్తుంది. అంటే ఇదివరకు వేరు, ఇప్పుడు వేరు. అది ఇప్పుడు ఏ కేసు కూడా అక్కడితో ఆగిపోవట్లా. కేసు పని కేసు జరుగుతోంది అట్లాగా. అంటే సిట్ తన పని తను చేస్తోంది, సిబిఐ తన పని తను చేస్తోంది, ఈడీ తన పని తను చేస్తోంది. ఎక్కడా ఏది కూడా విరామం ఉండట్లా. ఈ విరామం ఉండకపోవడంతో పాటు వాళ్ళు చెప్పేది సిబిఐ కోర్టు చెప్పినా ఈడీ చెప్పినా కోర్టులు వింటున్నాయి. అంటే ఎక్కడ అవినీతి జరిగింది అనేది గుర్తించి వాళ్ళకి వాళ్ళు బెయిల్ ఇవ్వట్లే. ఇవాళ పిన్నెల్లి సోదరులు వెళ్ళి వాళ్ళు లొంగిపోవాల్సి వచ్చినా సుప్రీంకోర్టుకి ప్రతి ఒక్కడూ పరిగెట్టాడు. ఇంతకుముందు అన్ని కేసుల్లో అందరూ పరిగెట్టారు. ఈవెన్ కల్తీ మద్యం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, అందరూ సుప్రీంకోర్టుకి వెళ్ళాక సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వనప్పుడు అందరూ అరెస్ట్ అయ్యారు. అంటే ఇక్కడ మీకు ఎక్కడా కూడా పోలీసులు కానీ కోర్టులు కానీ తొందరపట్టల్లా. అరెస్టుల విషయంలో పోలీసులు అస్సలు తొందరపట్టలే. ఓకే, మీరు ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి, ఏం చేస్తారో చేసుకోండి, మీ ఇష్టం, మీరు జ్యుడిషియరీ ఏం చెప్తుందో దాని ప్రకారమే మేము ఉంటామని చెప్తున్నారు. అలాగే వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి ఇవాళ కేసుల విషయంలో ఎక్కడా కూడా మీకు కూటమి ప్రభుత్వం కలగజేసుకోవట్లేదు అనేది మీకు తేటతెల్లం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కలగజేసుకోవట్లేదు కాబట్టి ఎటువంటి ఇది జరగట్లేదు, సజావుగా వెళ్తున్నాయి కేసులన్నీ. గతంలో లాగా కాదు, ఎవరు ఎవరిని మేనేజ్ చేయడాలు లేవు. అసలు ఎటువంటి నెగిటివ్ మార్కు ఇవాళ కోర్టుల మీద లేదు, పోలీసుల మీద లేదు, ప్రభుత్వం మీద లేదు. అయితే ఇప్పుడు ఈ చిన్నప్పన్ కేసులో చిన్నప్పన్ అనేవాడిది అసలు పేరు మనకి చాలా లేటుగా తెలిసింది. ఇప్పుడు మీకు వింత ఏంటంటే అసలు ఏ కేసు తీసుకున్నా మీరు కల్తీ మధ్య నుంచి తీసుకుంటే అసలు ఊహించని విధంగా వాళ్ళ పేర్లు బయటకు వచ్చాయి. అంటే కల్లో కూడా ఎవడో ఎక్స్పెక్ట్ చేయలే. ఇవాళ చిన్నప్పంది కూడా ఎవడో ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. కల్తీ నెయ్యి అనేది చిన్న విషయం కాదు. దేవుడి విషయంలో వీళ్ళు చేసిన అపరాధాలు, కల్తీ నెయ్యి అంటే అందరూ అనుకున్నారు, ఎవడూ నమ్మలా. కానీ ఇవాళ నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవును జరిగింది. ఇప్పుడు చెప్పాడు కదా ఎవరు, జగన్మోహన్ రెడ్డి కూడా, ఆవులట సరిగా తినకపోతే ఆ పాలు వేరే రకంగా ఇస్తాయట. ఇంకా తెలియదు అసలు. నిజంగా మీకు ఒకటి చెప్పనా, ఆవులు కానీ గేదెలు కానీ మీకు వాటికి పెట్టే తిండి విషయంలో, అంటే నేను అనుభవంలో చెప్తున్నా, మాకు తెలుసు, మాకు గేదెలు ఆవులు ఉండేవి. అవి ఎట్లా ఉంటుందంటే అవి పెసర కనుక తిన్నాయనుకోండి, పెసర చెట్లు తింటే ఆ పాలు మీకు పిండాక ఒకలాంటి వాసన వస్తాయి, కాచాక తాగలేం, మనకు తెలిసిపోతుంది, ఓకే ఇవాళ మేత ఇది సరిగా తినలేదు, గడ్డి తినలేదు, ఇవాళ పెసర తింది అని మాకు తెలిసేది. అంటే మాకు చిన్నప్పుడు అది అలవాటు. అంటే నేను చెప్పేది ఏంటంటే మీకు అనుభవం ఉంటే మీకు తెలుస్తుంది, అంతేగాని అవి తినకపోతే పాలు వేరేగా ఉండవు, తినకపోతే పాలు తక్కువ ఇస్తాయి అంతే, ఉత్పాదన తగ్గుతుంది అంతే కదా. కనీస జ్ఞానం లేదు, అది చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి. అంటే మనకి అన్నీ కూడా మీకు, మేము చిన్నప్పటి నుంచి ఊళ్ళో పుట్టి పెరిగాం కాబట్టి నాకు కొంతవరకు తెలుసు, అన్నీ 100% ఎవరికి తెలవదు, అది కూడా చెప్తున్నా. కానీ మన అనుభవంలోకి వచ్చినవి మనకి అర్థం అవుతాయి కదా. కాబట్టి ఇవాళ చిన్నప్పని కేసులో వీళ్ళు ఏదైతే చెప్తున్నారో అవన్నీ కూడా అది ప్రూవ్డ్. వాళ్ళు పామాయిల్ వాడారని తెలుస్తోంది, రసాయనాలు వాడారని తెలుస్తోంది, వాళ్ళ వాసన రావడానికి నెయ్యి వాసన వాళ్ళు అందులో కెమికల్స్ కలిపారని తెలుస్తోంది. ఇన్ని చేశాక మీరు ఇంకా సిగ్గు లేకుండా అసలు తిరుమలకి ఎవడైనా వెళ్ళాలంటే సిగ్గుపడాలి. ఇప్పుడు కొండ ఎక్కడానికి సిగ్గుపడాలి మీరు, మీకు అసలు ఎక్కే అర్హత లేదు. ఎవ్వరు సుబ్బారెడ్డి కాదు, ధర్మారెడ్డి కాదు, ఈవెన్ కరుణాకర్ రెడ్డి కాదు, లేకపోతే రోజా కాదు, మీరెవ్వరూ కూడా కొండ కిందన అలిపిరి దగ్గరికి వచ్చే అర్హత కూడా కోల్పోయారు వీళ్ళందరూ. కాబట్టి ఇవాళ ఎవడైతే తప్పులు చేశారో వాళ్ళందరిది ప్రూవ్ అవుతుందండి, అందరూ జైలుకి వెళ్తారు. కానీ జన్మలో మళ్ళీ మీరు కొండ దగ్గరికి వెళ్ళొద్దు, ఆ పాదాల చెంతకు కూడా మీరు వెళ్ళటానికి అనర్హులంతే.
మనం ఇందాక పిన్నెల్లి బ్రదర్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, మరి పిన్నెల్లి బ్రదర్స్ అరెస్ట్ అయింది, అక్రమంగా అరెస్ట్ చేశారని వైసీపీ నేతలు ఈ రోజు కూడా వాళ్ళు
పాపం శ్యామల గారు కూకట్పల్లిలో ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు పాపం కేటీఆర్ బయటకు వచ్చి మాట్లాడాలిగా, అదేంటమ్మా మీ విషయాలు మీ ఊళ్ళో చూసుకోవాలిగా, ఇక్కడ ధర్నాలు ఏంటని అనాలిగా. పాపం చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఇక్కడ ధర్నాలు చేస్తుంటే మీ ధర్నాలన్నీ మీ రాష్ట్రంలో పెట్టుకోండి అన్నాడు కదా, మరి శ్యామల్ని ఎందుకు ఇక్కడ ఉంచాడు? ఇవాళ బయటకు వచ్చి మాట్లాడాలి కదా. అయినా శ్యామలు ఎక్కడ చేయాలి? మాచర్లలో కదా చెయ్యాలి వెళ్ళి.
ధర్నా ఎక్కడ చేయాలి? మాచర్లలో చేయాలి. మరి అక్కడ చేయకుండా ఇక్కడ చేయడం ఏంటి అర్థం కావట్లే మనకంటే. దమ్ము లేదా అక్కడికి వెళ్ళటానికి? లేదా తాడేపల్లిలో చేయాలంటే ప్రజలు తరిమి కొడతారని భయపడి ఇక్కడ కూర్చుందా? మనకు అర్థం కావట్లే. సో ఎవడేం చేసినా ఇవాళ ఒక్కొక్కడు నోరు మూసుకుని రాష్ట్రం వదిలి పరిగెట్టి బయటకు వస్తున్నారు, బయటకు వచ్చి ధర్నాలు చేసుకుంటున్నారు రాష్ట్రంలో చేసే దమ్ము లేక. కాబట్టి పిన్నెల్లి బ్రదర్స్ది అని అక్రమ అరెస్ట్ అని అంటున్నారు కదా, మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళి చెప్పండి, అప్పుడు సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుందో మళ్ళీ చూద్దాం.
Thank you madam.
Thank you.